Hi friends, welcome to Naomika Vlogs. Krishna janmashtami రోజున మనము ఏ ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన మనకు శుభప్రదమో మరియు అదృష్టమో తెలుసుకుందామా? మరి ఈ జన్మాష్టమి రోజున అష్టధాతుతో చేసిన శ్రీకృష్ణుని విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. అందులో కన్నయ్య ప్రత్యక్షంగా కొలువై ఉంటాడని చెబుతున్నారు. ఈ విగ్రహం ఇంట్లో ఉంటే అన్ని దుఃఖాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. జన్మాష్టమి రోజున ఆవు మరియు దూడ ప్రతిమను కొనుగోలు చేసుకోవచ్చు. కృష్ణుడికి ఆవులంటే చాలా ఇష్టం. ఎల్లప్పుడూ వాటి సేవలో నిమగ్నమయ్యాడు కన్నయ్య. ఇంట్లో ఆవు దూడ విగ్రహాన్ని ఉంచడం వల్ల వాస్తుదోషం తొలగిపోయి ఆనందం కలుగుతుంది. జన్మాష్టమి రోజున వైజయంతి మాల తెచ్చి కృష్ణుడికి సమర్పించవచ్చు. అందులో లక్ష్మీదేవి నివసిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు వైజయంతి మాలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల శుభప్రదం కలుగుతుంది. ఈ జన్మాష్టమి రోజు వేణువు, నెమలి ఈకలను ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. ఇంట్లో నెమలి ఈక ఉంటే కాలసర్పదోష భయం ఉండదు. అలాగే వేణువు ఉంటే నెగిటివ్ ఎనర్జీ వృధా అవుతుంది. కుటుంబంలో మాధుర్యం ఉంటుంది. శ్రీహరికి దక్షిణముఖ శంఖం ఎంతో ప్రీతికరమైనది. శ్రీకృష్ణుడు కూడా విష్ణు స్వరూపమే కాబట్టి జన్మాష్టమి నాడు దక్షిణముఖ శంఖం కొని దానిపై నీరు, పాలు పోసి కృష్ణునికి అభిషేకం చేయవచ్చు. ఇది వైవాహిక జీవితంలో సంతోషాన్ని తెస్తుందని నమ్ముతున్నారు.